సత్యనారాయణ స్వామి వ్రతం చక్కగా జరిగితే శివాలయానికి వచ్చి 2 కొబ్బరికాయలు కొడతానని మొక్కుకున్నానండి. ఎందుకో కొబ్బరికాయ అయితే కుళ్ళిపోయింది. మా ఇంటికి శివాలయానికి చాలా దగ్గరండి, కానీ నడిచి రావడానికి కష్టం అనమాట. ఇది గుడి అయితే చూపిస్తాను చూడండి. జస్ట్ ఆ పొలాల మధ్యలో నుంచి వెళితే అదే మా ఇల్లు, ఆ చివరున్నదే మా ఇల్లు. కాకపోతే చుట్టూ తిరిగి రావడం వల్ల కొంచెం దూరం, చాలా దూరం. అక్కడి నుంచి బయటికి వెళ్ళామండి. నేనైతే ఇంట్లో బ్రేక్ఫాస్ట్ చేయలేదు, ఎక్కడైనా టిఫిన్ చేద్దామని అంటే ఇలా ఎన్టీఆర్ పార్క్ ఎదురుగుండా ఒక చిన్న హోటల్ ఉందండి. ఇక్కడ బాగుంటుంది మమ్మీ టిఫిన్ అని మా అబ్బాయి ఆపాడు. నాకు కానీ ఫ్రంట్ సీట్లో ఎవరు కూర్చుంటే వాళ్ళకి ఇదే అండి తిప్పలు. వాడు దిగడు, మనం టిఫిన్ తినడానికి ఏం తినడానికి ఉండదు. వాడిని ఒళ్ళో పెట్టుకుని వాడిని డైనింగ్ టేబుల్లా ఫీల్ అవుతూ మనం తినాలి. బ్యాక్ సీట్ అంతా ఖాళీగానే ఉంది, వెళ్ళరా అంటే వెళ్ళడంట. అలాగే కూర్చుని గాల్లో నిద్రపోతున్నాడు. ఇంక సరే అనేసి నేనైతే బ్రేక్ఫాస్ట్ చేశాను. పక్కనే ఒక నర్సరీ ఉంది అని అంటే నర్సరీ చూస్తే ఎక్కడ లేని పిచ్చి వచ్చేస్తుందండి నాకు, ఏవో కొత్త మొక్కలు తేవాలి అని వెళ్ళాము. కాకపోతే వాళ్ళు తీయలేదు అప్పటికి. ఫోన్ చేస్తే వస్తున్నా ఉండమన్నారు. అక్కడ వెయిట్ చేసి వెయిట్ చేసి వాళ్ళు వచ్చిన తర్వాత లోపలికి వెళ్ళి మొక్కలన్నీ చూశానండి. చాలా బాగున్నాయి, అసలు అక్కడే ఉండిపోవాలనిపించింది నాకైతే. కానీ కాస్ట్ అయితే చాలా ఎక్కువ అనిపించిందండి నాకు. నేను ఎక్కువ హైవేలో ఉన్న సాయి భార్గవిలో తీసుకుంటూ ఉంటాను, ఇక్కడ నాకు చాలా ఎక్కువగా అనిపించింది. ఇంకా సరే అని ఇంకెలాగో వచ్చాము, పైగా మనమే ఫోన్ చేసి మరీ రప్పించాం కదా అని చెప్పి ఒక 2 మల్లె మొక్కలు అయితే తీసుకున్నానండి. బొండు మల్లీను సెంటు మల్లి ఏవో అంటారు కదా, దొంతర మల్లి అని. చాలా అందంగా ఉన్నాయి, మంచి స్మెల్ వచ్చాయి కారంతా. మా వాడు చూస్తున్నాడు లియోగాడు, స్టార్ట్ ఇంకా మమ్మీ మొదలెట్టింది మొక్కల వేట అని. మళ్ళీ అక్కడి నుంచి సాయి భార్గవికి వెళ్ళామండి, మట్టి కావాల్సి వచ్చింది. సరే ఇంక ఇక్కడ రేట్ ఎక్కువ చెప్తున్నారని అక్కడికే వెళ్ళాము. అక్కడ మట్టితో పాటు మళ్ళీ మరువం మొక్కలు, మొన్న ఒకసారి మరువం తెచ్చాను కానీ బతకలేదండి. మళ్ళీ మరువం మొక్కలు 2, సింహాచలం సంపంగి అంటారు కదా, స్వర్ణ చంప అంటాం మేము, ఆ మొక్క, ఇలా కొన్ని మొక్కలు అయితే తెచ్చాం. ఇదిగో చూడండి మొక్కల మాటున చందమామ, నల్ల చందమామ ఎలా చూస్తుందండి, నవ్వుతాడు చూడండి. అదిగో నాకైతే నిజంగా నవ్వినట్టే అనిపించిందండి. నవ్వుతున్నాడు చూడు వాడు అని అంటుంటే వాడు ఇంకా ముందుకు వచ్చేస్తానని మొదలుపెట్టాడు. నవ్వాను కదా నేను, ఇంకా రెచ్చిపోతాడు, వచ్చేస్తాను నేను అని. రన్నింగ్ కారులో నుంచి మనం రన్నింగ్ బస్సులు రన్నింగ్ ట్రైన్లు ఎక్కే వాళ్ళని చూసాం. వీడు చూడండి రన్నింగ్ కారు. ఈ తాళం తీసే గ్యాప్లో వాడు ఎండకు తట్టుకోలేక సందులోకి వెళ్ళి నుంచున్నాడండి. తాళం తీ మమ్మీ, ఎంతసేపు మమ్మీ అన్నట్టు. నేను గబగబా వచ్చి తాళం తీస్తే లోపలికి వెళ్ళిపోయి ఫాస్ట్ ఫాస్ట్గా ఏసీ రూమ్లోకి పరిగెట్టేస్తాడండి. ఏసీ వేసినా వేయకపోయినా అంతకుముందు వాడతాం కదా, చల్లగా ఉంటుందన్నమాట. సరే వీళ్ళు ఉన్నారు కదా బెడ్రూమ్లో అని నేను పైకి వెళ్ళి బట్టలారేసుకోవడానికి వస్తే నా వెనకాలే వచ్చేసాడండి. జామ మొక్కకైతే చక్కగా 2 పువ్వులు ఇడిచాయి. ఈ స్వీట్ లైమ్ కూడా బాగా పిందెలేసాయి. నేను చూపించట్లేదు కదా మీకు, అందుకే చూపిద్దాం అనేసి చిన్న వీడియో తీసేవాడు. చూడండి ఎక్కడ కూర్చున్నాడు. ఇంక వాడు బాగా చూడలేక వచ్చేసాం.